Nellore జిల్లా రాజకీయాలంటే రాష్ట్రంలోనే ఒక పేరున్న జిల్లా nellore జిల్లా. అటువంటి nellore జిల్లాలో గత 3 రోజులుగా ఒక్కసారిగా రాజకీయం హీటెక్కిందని చెప్పుకోవచ్చు. Nellore జిల్లాలో హుందాతనంతో రాజకీయం చేశారంటే నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి పేరు చెప్పుకోవచ్చు. అటువంటి నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి కుమారుడైన ప్రసన్న కుమార్ రెడ్డి ఇటీవల కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై యావత్ రాష్ట్రంలో మహిళలంతా ప్రసన్న కుమార్ రెడ్డిని చీకొడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మనతో ఉన్నారు. కోవూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి మధ్య జరుగుతున్న మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అయితే మనం ప్రశాంతమ్మ ఇంటి దగ్గరే ఉన్నాము. ఈ మాటల యుద్ధం ఇంతటితో ఆగుతుందా, మరి ఏ స్థాయికి చేరుతుందో మరిన్ని వివరాలు ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడైతే కూటమి ప్రభుత్వంలో ఒక మహిళకి ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి అయితేమి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి అయితేమి, నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి సోషల్ మీడియా కూడా మీకు నెంబర్ 1 స్థాయిలో మద్దతు లభించింది. అది మీరు ఎలా తీసుకున్నారు?
వాళ్ళందరూ నాకు మద్దతుగా నిలబడడం మా పార్టీ సభ్యతా సంస్కారానికి నిదర్శనం. మహిళలకి పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకనే మా సీఎం గారు కానీ, అదేవిధంగా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అందరూ ప్రతి ఒక్కరూ పార్టీలో ఉన్న కింద స్థాయి కార్యకర్త నుంచి పెద్ద నాయకుల వరకు కూడా నన్ను ఈ విషయంలో ప్రొటెక్ట్ చేసుకొని, ఓన్ చేసుకొని నన్ను ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అందుకు వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక మహిళగా మీరు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత ఈ మాటల దాడిని అయితే ఎలా తీసుకున్నారు? ఒక ఎమ్మెల్యేగా ఎలా తీసుకున్నారు?
ఎమ్మెల్యే కన్నా నేను ముఖ్యంగా ముందుగా మహిళని, మీరు చెప్పినట్టు. బట్ ఏ మహిళని తిరిగి మళ్ళీ ఇటువంటి మాటలు ఎవ్వరూ మాట్లాడకూడదు. అలాంటి మాట్లాడే రాజకీయ నాయకుణ్ణి, ఇటువంటి నీచమైన రాజకీయ నాయకుల్ని ఏ పార్టీ కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఆ పార్టీ నాయకులు ఏ రోజైతే ప్రసన్న ఇలా మాట్లాడాడో ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు గాన అతనికి ఒక ఫోన్ చేసి, నువ్వేం మాట్లాడుతున్నావు, ఎవరిని మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, మహిళలకి గౌరవం ఇచ్చేది తెలీదా, నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకో అని చెప్పుంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఎవరైతే ఈరోజు ప్రసన్న మాట్లాడింది కరెక్ట్ అని మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా బుద్ధొచ్చుండేది. నువ్వు అలాంటి మాటలు వెనక్కి తీసుకో, సస్పెండ్ చేస్తాను నిన్ను పార్టీలో నుంచి అని చెప్పుంటే వేరే రకంగా ఉండుండేది. అదే చంద్రబాబు నాయుడు గారైతే ఇలాంటి సంస్కృతిని ఎక్కడ కూడా పొరపాటును కూడా ఎంకరేజ్ చేయరు.
అయితే ఇక్కడ తాగుతుంది అనుకుంటున్నారా?
మాటల యుద్ధం ఆగుతుందా అంటే నేనైతే నన్ను మాట్లాడిన దానికి వదిలిపెట్టను అతన్ని. దీనికి పర్యవసానం తప్పకుండా అతను అనుభవించాల్సిందే. మా పార్టీ పెద్దలు కూడా దీనికి తగు శాస్తి అతనికి జరిగేలాగా చూస్తారు. ఆ నమ్మకం నాకుంది. కాబట్టి అతను మాట్లాడడం ఆపాలి. తిరిగి అతన్ని ప్రజలు కోవూరు కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టకుండా తరిమి కొట్టేలాగున్నారు ఈరోజు పార్టీలకు అతీతంగా.
వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో హిమబిందు, star 9 TV, Nellore.